కీర్తనలో ఒకటో అధ్యాయము మూడో వచనం చూడండి.
అతడు నీటి కాలువల యోరను
అతడు మరియు ఆమె, ఓకే, అతడు మరియు ఆమె నీటి కాలువల వారన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె
నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయనదంతయు సఫలమగును. అతడు ఆమె చేయనదంత ఎప్పుడు సఫలమవుతుంది? దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ధ్యా ఎక్కడ ధ్యానించగలవు? నీకు బైబిల్ ఉంది, ఇంట్లో కూర్చుంటే నీకు రాదు. నీ ఎక్కడ ధ్యానించాలంటే ధ్యానించడానికి ప్లేసు, స్థలం ఇదే. ఇది నీ పరలోకపు గమని. ఇక్కడ నువ్వు మాట్లాడితే ఆ పరలోకం గేట్ దగ్గర గుమ్మంలోనికి ఎంటర్ అవుతానికి ఇది గేట్. లోపలికి వచ్చాక ఇక్కడ నీ కోసం దేవుడు తలుపులు తెరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. యాకోబుకి ఒక పరలోకపు గవని ఇచ్చాడా? పరలోకపు గవిని అన్నాడా? అన్నాక మర్చిపోయాడా? ఏమన్నాడు? నీ పరలోక గవిని మర్చిపోయావంటే ఏం చేశాడు అక్కడ? బేతేల్ అనే పేరు పెట్టి అక్కడ తనకున్న అన్నీ కూడా తీసేసి అక్కడ ఏం చేశాడు? తన డబ్బులతోటి ఒక చర్చి కట్టాడు. ఎందుకంటే ఆ గవిని అనేది ఆలయం. అలాగే నీకు దేవుడు ఒక గవిని, ఒక ఆలయం కట్టబడింది. నువ్వు ఇక్కడ రక్షణ పొందావు. ఇక్కడ నువ్వు వచ్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని అడిగినప్పుడు నీ మొర్ర ఆలకించబడుతుంది. హల్లెలూయా. ధ్యానించాలి, ఇక్కడే ధ్యానించాలి. ఇక్కడ వాక్యం చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని పట్టుకుని ఈ వారాన్ని అంతా కూడా మీ ఫ్యామిలీ మెడిటేట్ చేసి చూడండి. ఇక్కడ నుంచి నిలబడి ఇచ్చిన వాక్యాన్ని గౌరవించండి. ఈ స్థలంలో నుంచి మాట్లాడేది ఒక అభిషేకంతో వచ్చిందని గమనించి, గౌరవించి, రెస్పెక్ట్ చేసి, ప్రేమించి, హత్తుకుని నువ్వు ఇంటికి వెళ్ళాక అవి నీ భర్తతో, నీ భార్యతో, మీ పిల్లలతో మీరు డిస్కస్ చేసి మీరు ప్రార్థించినప్పుడు, ఆ వాక్యాన్ని చదివినప్పుడు ఈ వారం అంతటి మర్చిపోకూడదు. ఇంకా జాషువా నా ధర్మశాస్త్రాన్ని ధ్యానించు, నీ ముందు ఎవడు కూడా నిలవబడడు. హల్లెలూయా. ధ్యానించు అంటే నీకు తెలియకుండా ఎలా ధ్యానిస్తావు? ధ్యానించడం అంటే ఏంటంటే అరగగొట్టుకోవాలన్నమాట. నెమరు వేసుకుంటుంది. ఏదండి, ఒక ఆవు ఏం చేస్తుంది? తిన్న తర్వాత ఏం చేస్తుంది? పడుకొని చక్కగా కూర్చుని నెమరు వేస్తుంది. అలాగే నీవు వినే వాక్యాన్ని, అయిపోయింది వాక్యం, దేవుని స్తోత్రం, ఆ గుర్తుండదు. కానీ రేపటి నుంచి గుర్తు రావాలి. ఇదే వాక్యం వారం అంతా నీకు దేవుడు ఇచ్చిన ఆత్మీయ ఆహారం అంటాం కదా. ఆత్మీయ ఆహారం అంటే దానిని మరలా నెమరు వేసుకోవాలి వాక్యాన్ని. అప్పుడు మాత్రమే నువ్వు బ్లెస్సింగ్ అంటే ఏంటో చూస్తావు. అప్పుడు మాత్రమే దేవుడు నీతో మాట్లాడడం మొదలు పెడతాడు. అప్పుడు మాత్రమే నీ కన్నులు తెరవబడి దేవుని యొక్క దర్శనాలు చూడగలుగుతావు. నేను ప్రార్థన చేస్తానండి, పాస్టర్ గారు కానీ ఎక్కువ ప్రార్థన చేస్తారు. కాదు, వాక్యము ఏదైతే చెప్పిందో అది ధ్యానించి ఆ వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఇలాంటి పునాది మన జీవితంలో పడితే కనుక ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, దాని ముందు ఏ ఏది కూడా నిలవబడదని, పాతాళలోక ద్వారాలు నిలవలేవు మీ సంఘం. అప్పుడు మీ పిల్లల కోసం కానీ, మీకోసం కానీ, మీ యొక్క ఉద్యోగాల కోసం కానీ, మీరు పరుగులెట్టి ఎవరినో సంతోషపరచడానికి, ఎవరినో ఇది చేయడానికి, నాకు రోగం వస్తుందేమో, ఈ కరోనా వస్తుందేమో, తర్వాత వైరస్ వస్తుందేమో, లేదా గుండెపోటు వస్తుందేమో భయాలు ఏం అవసరం లేదు. ఎలా తప్పించుకోవాలో నేర్పిస్తాడు, ఎలా శక్తి రావాలో నేర్పిస్తాడు, అన్నీ నేర్పిస్తాడు, అందులోంచి ఉంది. కానీ అదే మనం పట్టుకోం. ఇవాళ బాగా వింటాం, రేపు బయటికి వెళ్తే లోకంలో పడిపోతాం. లోకంలో పడకుండా దీనిని మరలా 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 చదవాలి.